Devara సినిమాకి అదిరిపోయే కలెక్షన్స్ వస్తున్నాయి. థియేటర్లో సూపర్గా దూసుకువెళ్తోంది. మూవీ చూసిన ప్రతి ఒక్కరూ కాలు ఎగరేస్తున్నారు. అభిమానులైతే పండుగ మూడ్లో ఉన్నారు. అనిరుద్ బ్యాక్గ్రౌండ్ స్కోర్కు థియేటర్స్ మోత మోగినట్టే. బాక్సాఫీస్ దగ్గర కూడా రికార్డ్స్ మోత మోగుతోంది. ఒకటా రెండా devara గురించి ఎంత చెప్పినా తక్కువే. యంగ్ టైగర్ వసూళ్ల వేట బ్రేక్స్ లేకుండా హై స్పీడ్లో వెళ్తోంది. ఇప్పట్లో ఈ వేట ఆగేలా కనిపించడం లేదు. తారక్ బాక్సాఫీస్ కుంభస్థలాన్ని బద్దలు కొడతాడా లేదా అనేది సినిమాలో సస్పెన్స్ ఎలిమెంట్లా ఉండబోతోంది. థియేట్రికల్ రన్ అయ్యే వరకు ఆ లెక్కలు తేలవు. అలాగే devara పార్ట్ టూ రిలీజ్ అయ్యే వరకు సినిమాలో సస్పెన్స్ ఎలిమెంట్ రివీల్ అవ్వదు. కానీ ఆ సస్పెన్స్ ఎలిమెంట్ గురించి మాత్రం ఇంట్రెస్టింగ్ బజ్ అయితే వినిపిస్తోంది ఇప్పుడు బయట. ముందు నుంచి మూవీలో bobby deol ఓ స్పెషల్ క్యారెక్టర్ చేస్తున్నారనే టాక్ నడిచింది బాలీవుడ్లో, టాలీవుడ్లో. కానీ సినిమాలో మాత్రం ఎక్కడ ఈ క్యారెక్టర్ కనిపించలేదు ఈసారి. పార్ట్ వన్లో అస్సలు ఈ క్యారెక్టరే లేదు. సో ఆ సస్పెన్స్కు బాబీ డియోల్కు ఏదైనా లింక్ ఉందేమోనని ప్రతి ఒక్కరికి ప్రశ్నలు వస్తున్నాయి. devara సినిమా ఆల్రెడీ చూస్తూ ఉంటే ఈ మ్యాటర్ అందరికీ అర్థమవుతుంది. ఒకవేళ చూడకపోతే ఇది తెలుసుకున్న తర్వాత ఖచ్చితంగా చూడాలన్న క్యూరియాసిటీ పెరుగుతుంది. దేవరలో తారక్, వరా devara అని తండ్రి కొడుకు పాత్రలు చేశారు. అందులో తండ్రి క్యారెక్టర్లో devara థియేటర్స్లో అందరికీ గూస్ బంప్స్ తెప్పించారు. భయం అంటే ఏంటో తెలియాలంటే నిజంగా devara కథ చూడాలనే ఫీలింగ్ పక్కా వస్తుంది. మరోవైపు devara కొడుకు మాత్రం కాస్త భయస్థుడు. సినిమా చూసిన వారందరికీ devara ఒక్కసారిగా అందరికీ కనిపించకుండా ఎక్కడికి వెళ్ళిపోతాడు, devara కొడుకు భయస్థుడిగా ఎలా మారాడు, భయం అంటే ఏంటో తెలియని దేవరను చంపింది ఎవరు, అసలు దేవర నిజంగా చనిపోయాడా, భయానికి వణుకు పుట్టించే దేవరను కొడుకే చంపేస్తాడా, ఎన్నో ప్రశ్నలు వస్తూ ఉంటాయి సినిమా చూస్తే. అవన్నీ తెలియాలంటే సినిమా చూడాల్సిందే. అయితే ఇక్కడ అసలు మ్యాటర్ ఏంటంటే క్లైమాక్స్లో దేవరను వరా చంపినట్టు చూపిస్తారు. దేవరను చంపాలనుకునేది మాత్రం బైరా, కానీ ఆ సీన్లో బైరాను చూపించరు. సో అసలు దేవరను ఎవరు చంపారు, ఎందుకు చంపారు అనేది సినిమాలో ట్విస్ట్. ఇప్పుడు ఆ ట్విస్ట్కు బాబీ డియోల్కు ఏదో లింక్ ఉన్నట్టు అంటూ ఉన్నారు అందరూ కూడా. ఎందుకంటే devara సినిమాలో bobby deol ఒక ప్రధాన పాత్రలో నటిస్తున్నారని అప్పుడు టాక్ వచ్చింది. దానికి సంబంధించిన షూటింగ్ కూడా జరిగింది. అయితే ఇది అందరికీ తెలిసిందే. కానీ సినిమాలో మాత్రం ఈ క్యారెక్టర్ ఎక్కడా కనిపించలేదు. కనీసం క్లైమాక్స్లో కూడా క్యారెక్టర్ను చూపించలేదు. సో చివరిలో దేవరను చంపేది bobby deol అయి ఉండొచ్చు. ఎందుకంటే అందరికీ భయం పుట్టించే దేవరను చంపాలంటే అంతకంటే బలమైన వాడు లేదా రాక్షసుడు అయి ఉండాలి. అలాంటి ఈ క్యారెక్టర్కు bobby deol సరిగ్గా సరిపోతాడు. సో bobby deol పాత్ర సెకండ్ హాఫ్కు హైలైట్ అయ్యే అవకాశం ఉంది. ఇదే క్యారెక్టర్ సినిమాలో మోస్ట్ సస్పెన్స్ ఎలిమెంట్ అయ్యే ఛాన్స్ కూడా ఉందనే టాక్ నడుస్తోంది.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.